ప్రకాశం జిల్లా విద్యా వ్యవస్థలో సంచలన విజయాలను ఆల్ ఇండియా స్థాయిలో కేరాఫ్ అడ్రస్ శ్రీ సరస్వతి విద్యా సంస్థలు. ఈరోజు వెలువడిన ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం మార్చి 2025 పరీక్షా ఫలితాలలో శ్రీ సరస్వతి విద్యార్థిని విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. Junior inter MPC state toppers, junior inter BiPC state toppers, senior inter MPC state toppers, senior inter BiPC state toppers. ఈ సందర్భంగా కళాశాల ఆవరణలో జరిగిన కార్యక్రమంలో చైర్మన్ ఏవి రమణారెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర స్థాయిలో శ్రీ సరస్వతి విద్యా సంస్థలకు గుర్తింపు తీసుకురావడానికి సహకరించిన మా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు, ఈ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన మా డైరెక్టర్లు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బందికి అభినందనలు తెలియజేస్తూ, మాకు అన్ని వేళలా సహకరిస్తున్న ఆత్మీయులైన మా స్కూల్ యాజమాన్యాలకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్లు ఏ గణేష్ రెడ్డి, ఏ గంగాశంకర్ రెడ్డి, CEO NV Suresh, deans, principals, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
25 విద్యా సంవత్సరం intermediate first year, second year పరీక్షా ఫలితాలు విడుదలైనాయి. ఈ పరీక్షా ఫలితాలలో సరస్వతి విద్యార్థులు అనేక మంది స్టేట్ టాపర్స్గా నిలిచారు. వారందరికీ ముందుగా మా విద్యా సంస్థల తరఫున మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. జూనియర్ ఇంటర్లో 470కి 466 మార్కులు తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు. వెంకట విష్ణు, విసిత్ కుమార్ రెడ్డి, మహిధర్ రెడ్డి, సంతోష్ రెడ్డి, చందన, భార్గవి, నిహిత, బాల వైష్ణవి, మహిత అనే తొమ్మిది మంది విద్యార్థులు 466 మార్కులతో టాపర్స్ గా నిలిచారు. అట్లానే 465 మార్కులకి పైన 25 మంది విద్యార్థులు, 464 మార్కుల పైన 32 మంది విద్యార్థులు.
కాలేజీలో చదువుతున్నాను. ఈ రోజు వచ్చిన ఫలితాలలో 1000కి నాకు 991 మార్కులు వచ్చాయి. దీనికి కారణం మా యొక్క chairman sir, director sir, teaching staff, non teaching staff, JLs అందరికీ నా హార్ట్ఫుల్ thanks. ఇక్కడ ఖచ్చితంగా మార్కులు ఖచ్చితంగా వస్తాయి. హార్డ్ వర్క్ చేస్తే అందరికీ వస్తాయి. షెడ్యూల్, ట్రాక్ షీట్ అంతా బాగుంటుంది. చదువుకోవడానికి కూడా ఎంత పీస్ఫుల్గా ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. హాస్టల్లో ఫుడ్ కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ప్రెసెంట్ 10th class complete చేస్తున్న స్టూడెంట్స్ ఇక్కడ కానీ చేరితే వాళ్ళకి ఖచ్చితంగా బాగా సక్సెస్ అవుతారు. మంచి మార్కులు వస్తాయి, ఫ్యూచర్లో బాగుంటుంది. కాబట్టి అందరిని ఇక్కడ చేరండి. Thanks, నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు మీ అందరికీ హార్ట్ఫుల్ thanks.
ముఖ్యంగా మా పేరెంట్స్ కృషి వల్ల, మా సార్ వాళ్ళ కృషి వల్ల నేను ఈ మార్క్స్ తెచ్చుకున్నాను. ఈ కాలేజ్లో చేరి నేను చాలా కష్టపడి చదువుకున్నాను. మొత్తానికి కారణం ఈ కాలేజ్ షెడ్యూల్ చాలా బాగా ఉంటుంది. ఇక్కడ షెడ్యూల్ జూనియర్స్కి సజెషన్ ఏంటంటే ఇక్కడ చేరమని నేను సజెషన్.
అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు సన్నపాటి భాగ్యశ్రీ, మాది ఒంగోలు. ఈ రోజు రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో నాకు 470కి 465 మార్క్స్ వచ్చాయి. ఇటువంటి స్టేట్ ర్యాంక్ సాధించిన శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ కి ముఖ్య కారణమైన చైర్మన్ సార్కి, డైరెక్టర్స్ కి, మాకు విద్య నేర్పించిన లెక్చరర్స్ అందరికీ నా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్. ముఖ్యంగా నేను మా జూనియర్స్ కి మంచి ఇంటర్ కాలేజ్ చూస్ చేసుకోవాలనుకున్న జూనియర్స్ కి ప్రతి ఒక్కరికి ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఎవరైనా చూసేది మంచి ఎడ్యుకేషన్, ఫుడ్, పీస్ఫుల్ గా ఉండాలి. అది ఖచ్చితంగా ఉంటాయని మేము భరోసా ఇస్తున్నాము. శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ ఇక్కడ చేరిన వాళ్ళకి ఖచ్చితంగా మంచి మార్క్స్ వస్తాయి, వీళ్ళు తెప్పిస్తారు. Thanks.
అండి అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు పి హారికా జాయ్. నేను ఈరోజు విడుదల చేసినటువంటి మార్క్స్లో 1000 మార్కులకి 991 మార్కులు వచ్చింది. ఈ మార్క్స్ రావడానికి కారణం మా చైర్మన్ సార్ వల్ల, అలాగే మా డైరెక్టర్ సార్ వల్ల, మా టీచింగ్ స్టాఫ్ వల్ల, నాన్ టీచింగ్ స్టాఫ్ వల్ల, వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్ట్ వల్ల, మోటివేషన్ వల్ల నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాను. నేను సాధారణమైన స్కూల్ నుంచి వచ్చాను. మాది మధ్యతరగతి కుటుంబం. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను టార్గెట్ పెట్టుకున్నాను స్టేట్ ఫస్ట్ తెచ్చుకోవాలని. ఇక్కడ వచ్చిన తర్వాత స్టేట్ ఫస్ట్ తెచ్చుకునే విధంగా నేను సాధించాను. ఈ ఛాన్స్ నాకు ఇచ్చినందుకు అందరికీ thank you.
మార్కులు రావడానికి కారణమయ్యారు. ముఖ్యంగా మా పేరెంట్స్కి నేనైతే thanks చెప్పుకుంటున్నాను. ఇంత మంచి కాలేజీలో నన్ను చేర్పించినందుకు మా పేరెంట్స్కి thanks చెప్పుకుంటున్నాను. మా జూనియర్స్కి కూడా చెప్పేది ఒకటే, బాగా చేయండి మీరు. సార్ వాళ్ళ సజెషన్స్, మోటివేషన్.